హనుమకొండ జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చర్మ ధర్మారెడ్డి మాట్లాడుతున్నారు.
మా వినయన్న రాజన్న పూర్తిగా మాట్లాడడం జరిగింది. నేను నిన్న వాళ్ళు దోకా కార్డు అనే దాని మీదనే రెండు నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. వాస్తవంగా మేము కాంగ్రెస్ బాకీ కార్డు అన్నది ఇందులో ఏమన్నా తప్పు ఉందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాంగ్రెస్ నాయకులు ముందుగా. దీన్ని తప్పుంటే ఎక్కడికైనా ఎప్పటికైనా చర్చకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ నాయకులు మేము సవాల్ విసురుతా ఉన్నాం. మీలాగా వంద సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ మాది చరిత్ర గల పార్టీ అని చెప్పి వెయ్యి మోసాలు చేసిన చరిత్ర మీ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇలా కాంగ్రెస్ అంటేనే కమిషన్, కాంగ్రెస్ అంటేనే కరప్షన్. ఇవాళ కాంగ్రెస్ అంటేనే కుంభకోణాల కాంగ్రెస్. అరే చరిత్ర ఇది చేయొచ్చా అనే చరిత్రలు చేసింది మీరు. గడ్డి కుంభకోణం చేసింది వాస్తవం కదా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో? యూరియా కుంభకోణం చేసింది వాస్తవం కదా కాంగ్రెస్ హయాంలో? అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను దోకా చేసింది వాస్తవం కదా ఒకసారి చెప్పాలని ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నా కొత్త పథకం పెట్టి నువ్వు ఇలా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినావా? ఇలా తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు భారతదేశంలోనే ఎవరు చేయనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఇది అవుతుందా కాదా, ఇది సాధ్యమవుతుందా కాదా అని ప్రజలు ఆశ్చర్యపడుతున్న తరుణంలోనే సాధ్యం చేసినటువంటి సుసాధ్యం చేసినటువంటి మా గౌరవ కేసీఆర్ గారు. ఆనాడు ఏనాడు కూడా మీరిచ్చే రెండు వందలకు పదంతలు చేసి రెండు వేలు ఇచ్చింది వాస్తవం కాదా? మాట ఇచ్చి తప్పిండా? అసలు రైతు బంధు పథకం అనేది భారతదేశంలో ఎక్కడన్నా ఉందా? ఇచ్చిండు, అమలు పరిచింది వాస్తవం కాదా? అసలు రైతు చనిపోతే ఒక ఐదు వేల రూపాయలు ఇంటికి ఇస్తా ఇస్తా అని చెప్పి ఇయ్యంది, ఇచ్చింది వాస్తవం కాదా?